హేరా ఫేరి ఫ్రాంచైజీలో పార్ట్ 3 ప్రకటన వెలువడినప్పటి నుంచి అభిమానుల్లో చాలా చర్చ సాగుతోంది. ప్రతిష్ఠాత్మక Hera Pheri 3 నుంచి బాబూరావు పాత్రధారి అయిన Paresh Rawal తప్పుకుంటున్నానని ప్రకటించడం కలకలం రేపింది. అతడి నిర్ణయం తన సంస్థకు తీవ్ర నష్టం కలిగించిందని నిర్మాత Akshay Kumar అతడిపై కోర్టును ఆశ్రయించాడు. అయినా Paresh Rawal ఇప్పటికీ తన మొండి పట్టు వీడటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో పరేష్ రావల్ని ఒక అభిమాని సోషల్ మీడియాలో ఇలా ప్రశ్నించాడు. Hera Pheri 3 నుండి తప్పుకోవాలనే నిర్ణయాన్ని పునఃపరిశీలించుకోవాలని పరేష్ రావల్ని ఒక అభిమాని కోరారు. ఆయనను హేరాఫేరి సిరీస్కి హీరో అని కూడా ప్రశంసించారు. దీనికి పరేష్ ప్రతిస్పందిస్తూ బ్యాక్కొటేషన్ సినిమాలో ముగ్గురు హీరోలు బ్యాక్కొటేషన్ ఉన్నారని అన్నారు. పరేష్ ఇంకా తన నిర్ణయం మార్చుకోలేదు. కానీ Paresh Rawal, Akshay Kumar, Sunil Shetty ప్రాముఖ్యతను సూక్ష్మంగా అంగీకరించారు. Akshay Kumar, Sunil Shetty హేరా ఫేరీ 3లో తమ పాత్రలను తిరిగి పోషించడానికి సిద్ధంగా ఉండగా, Paresh Rawal స్థానంలో బాబూరావుగా ఎవరు చేరతారో ఇంకా స్పష్టత లేదు. పరేష్ ఇప్పటికే ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారు. Hera Pheri 3 నుండి తప్పుకున్నందుకు అక్షయ్ నిర్మాణ సంస్థ రావల్ పై రూ. 25 కోట్లకు దావా వేయగా, Paresh Rawal కూడా అక్షయ్కు ధీటుగా చట్టపరంగా స్పందించాడు. Hera Pheri 3 నిర్మాణ సంస్థ Cape of Good Films Paresh రావల్కు రూ. 11 లక్షల అడ్వాన్స్ అందించగా, ఆ మొత్తాన్ని అతడు వడ్డీ సహా తిరిగి చెల్లించానని తెలిపాడు. ప్రస్తుతానికి ఈ ప్రాజెక్టుకు సంబంధించి అక్షయ్, సునీల్ శెట్టిలతో టీజర్ చిత్రీకరించారు. ఇది త్వరలో విడుదల కానుంది. Hera Pheri 3 shooting 2026లో ప్లాన్ చేస్తున్నట్టు తెలిసింది. ఇప్పటివరకు ప్రోమో మాత్రమే చిత్రీకరించారని సమాచారం.